హాయ్ అండి, అందరికీ నమస్కారం. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షం అనేది కూడా పడే అవకాశాలు ఉన్నాయని, అప్రమత్తంగా ప్రజలనేది కూడా ఉండాలని హెచ్చరిక జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక ఎన్ని రోజులు ఈ వర్షం అనేది కూడా పడడం జరుగుతుంది, ఇక ఏ ఏ జిల్లాలు అప్రమత్తంగా ఉండాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కారణంగా రాబోయే మూడు రోజుల్లో ఏపీ, తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఏపీలో బుధవారం నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేది కూడా కురుస్తాయి. ఇక బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. పశ్చిమ మధ్య వాయవ్య బంగాళాఖాతంలో బుధవారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా రాబోయే మూడు రోజుల్లో ఏపీ, తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఏపీలో బుధవారం నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఇక తెలంగాణలో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మూడు రోజుల పాటు రాష్ట్రంలో అత్యంత భారీ వానలు పడే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆ మూడు రోజులు అప్రమత్తమైతే బయటకు రావద్దని, అవసరమైతే తప్పితే బయటకు ఎవరు కూడా రావద్దని హైడ్రా హెచ్చరికలు అనేది కూడా జారీ చేసింది. అత్యధిక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని ప్రజల్ని హైడ్రా హెచ్చరికలు జారీ చేస్తూ అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించింది. వరద నీరు రోడ్లపై నిలిచిపోకుండా, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ హైడ్రా చర్యలు చేపట్టింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు, ఉద్యోగులకు సెలవులు రద్దు చేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక భారీ వర్షాల కారణంగా పాఠశాలలు, కాలేజీలకు బుధవారం సర్కార్ సెలవు అనేది కూడా ప్రకటించింది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు వర్క్ ఫ్రమ్ హోమ్ కల్పించేలా యాజమాన్యాలు చర్యలు చేపట్టాలని వారికైతే సూచనలు సూచనలు తెలిపింది. ఇక హైడ్రా హెచ్చరికల జారీ ప్రకారం హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించిన సంగతి తెలిసిందే. మూడు రోజుల పాటు ఎవరు కూడా అవసరమైతే తప్పితే అనవసరంగా ఎవరు కూడా బయటకు రావద్దని ఖచ్చితంగా హెచ్చరికలు అనేది కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జారీ చేయడం జరిగింది. ఏర్పడుతున్నటువంటి అల్పపీడన ప్రభావం ప్రజల మీద పడే అవకాశం ఎక్కువగా ఉందని, భారీ నుంచి అతి భారీ వర్షం అనేది కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తుందని, ఈ మూడు రోజుల పాటు ఎవరైతే ప్రజలున్నారో ఆ యొక్క ప్రజలందరూ కూడా మూడు రోజుల పాటు అవసరమైతే తప్పితే అనవసరంగా బయటకైతే ఎవరు రావద్దని హైడ్రా హెచ్చరికలు అనేది కూడా జారీ చేయడం జరిగింది. ఇక భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వాతావరణ వర్షాన్ని దృష్టిలో పెట్టుకొని మూడు రోజుల పాటు ఎవరు కూడా బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.